ప్రార్థన ఉపవాస ప్రార్థన ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవము, మహోన్నతుడ, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము రక్తము ధారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపలందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు. మీ అందరికి కూడా నా వందనములు చెల్లించుకుంటున్నాను. అందరూ బాగున్నారా? మార్చి నెల కదా, ఎండలు ఎక్కువ అవుతుంది.
సమస్యలు, శ్రమలు, శోధనలు, వ్యాధులు కూడా అన్నీ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి కదా. అయినా దేవునికి స్తోత్రం, దేవుడే మనకు సహాయం చేస్తాడు. వాక్యానికి వెళ్దాము. ఎపిసోడ్ సహాయపడిన ప్రియులు శ్వేత ప్రియదర్శిని వాళ్ళ చిన్న బాబు కుటుంబం, విశాలాక్షి సహోదరి మచిలీపట్నం ఆ కుటుంబం, విజయ సంపత్ వాళ్ళ కుటుంబం, లావణ్య పగడాల వాళ్ళ కుటుంబం, వీళ్ళ ముగ్గురు కుటుంబం కొరకు దేవుని పేరట నేను వందనములు చెల్లించుకుంటున్నాను. వాక్యానికి వెళ్దాము. లూకా సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై రెండు. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన ప్రభువా, నీకు వందనాలు, కృతజ్ఞతస్తుతులు, స్తోత్రములు ప్రభువా. మహోన్నతుడా, మహాగణుడా, నీకు స్తోత్రం ప్రభా. ఏ యోగ్యత లేని మాకు నాయన రాజ్యం ఇవ్వడానికి ఇష్టపడ్డావు నాయనా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, మాకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇవ్వడానికి నీకు ఇష్టము. అందుని బట్టి స్తుతిస్తున్నాను. చదవబడిన వాక్యం వివరించే యోగ్యత నాకు లేదయ్యా, మీరే వచ్చి మాట్లాడండి పరిశుద్ధాత్మ దేవా. మీరు మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా రక్షకుడైన వాక్యమై ఉన్న యేసుక్రీస్తు నామంలో స్తుతిస్తూ సహాయం కోరి అతి వినయంతో అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుడు మనల్ని ఎల్లప్పుడూ భయపడకుడి భయపడకుడి అని చెప్తూనే ఉన్నాడు కదా. ఇక్కడ కూడా చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టం ఉన్నది, ఇష్టమై ఉన్నది. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మం చేయుడి, పాతగిల్లని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి. చూడు, దేవుడు ఎంత చక్కగా చెప్తున్నాడు కదా. మనం బాధపడుతున్నాము, దిగులు పడుతున్నాము, భయపడుతున్నాము, కానీ మీరు భయపడకండి అంటున్నాడు. ఏ రాజ్యం? పరలోక రాజ్యం, నిత్య రాజ్యం, యుగ యుగముల రాజ్యం కదా మనకు అనుగ్రహించడానికి దేవుడు ఇష్టపడ్డాడు అని మనం చూస్తున్నాం ప్రియులారా. మరి అదే పన్నెండు ఏడో వచనంలో కూడా, మీ తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుల కంటే శ్రేష్ఠులు కారా.
మరియు నేను మీతో చెప్పినదేమనగా, నన్ను మనుషుల ఎదుట ఒప్పుకొని వాడేవాడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును. దేవునికి స్తోత్రం. అవును ప్రియులారా, మీ తల వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉన్నాయి. చూడండి ఎంత గొప్ప దేవుడు కదా. అందుకే చెప్తున్నాడు ఐదు నాలుగో వచనంలో కూడా, నేను చెప్పున్నదేమనగా దేహమును చంపిన తర్వాత మరి ఏమీయో చేయనేరని వారికి భయపడకుడి. ఎవరికి మీరు భయపడవలెనో మీకు తెలియచేయుదును. చంపిన తర్వాత నరకములో పడద్రోయు శక్తి గల వానికే భయపడకు భయపడుడి, ఆయనే భయపడుడని మీతో చెప్పుచున్నాను. కనుక ఐదు పిచ్చుకలు రెండు కాసులు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒక్కటైనను దేవుని ఎదుట మరువబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి. మీరు ఆ పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? చూడండి ఎంత గొప్ప దేవుడు, మనల్ని శ్రేష్టంగా ఉండడానికి దేవుడు ఆ రాజ్యానికి తీసుకువెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే పరలోక రాజ్యం మనకివ్వడానికి ఆయనకి ఇష్టము. అందుకే మీరు శ్రేష్ఠులు, భయపడకండి. ఈ లోక పిచ్చుకల కంటే వెంట్రుకల కంటే లెక్కింపబడి, మీ వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉండదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. తర్వాత ఇరవై లూకా సువార్త ఇరవై ఒకటి పద్దెనిమిదిలో కూడా ఒక చక్కటి వాక్యం రాయబడింది. ఇరవై ఒకటి పద్దెనిమిదిలో, కానీ మీ తల వెంట్రుకలలో ఒక్కటైనా నశింపదు. అబ్బా, ఒక్కటైనా నశింపదు. మరి మనం ఎందుకు భయపడాలా ప్రియులారా? మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. హల్లెలూయా, స్తోత్రం. అవును ప్రియులారా, మనుషుల చేత ద్వేషింపబడుతున్నాం కదా మనము, కానీ భయపడకూడదు. ఎందుకంటే వెంట్రుకలలో ఒక్కటైనా కూడా నశింపదు అని రాయబడింది. నశించిన దాన్ని వెదకి రక్షించుటకే కదా మనుష్య కుమారుడుగా శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. సృష్టికర్త, జగత్ రక్షకుడు, మనిషి రూపంగా ఈ లోకానికి వచ్చాడు కదా ప్రియులారా. కనుక మనము దేని చేత కూడా భయపడకూడదు అని దేవుడు మనకు తెలియచేస్తుంటాడు. మరి మత్తయి సువార్త పది ముప్పైలో కూడా చక్కటి వాక్యం ఉంది. మీరు ఇది పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, పది ముప్పై, మత్తయి సువార్త పది ముప్పైలో తల వెంట్రుకలు వన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి. అబ్బా, మనం ఎంచలేమా? ఎంచగలమా? వెంట్రుకల్ని ఎంచగలమా? ఎంచలేము కదా ప్రియులారా తల వెంట్రుకలు. కానీ ప్రభు ఆయనకు తెలుసు తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నది అని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక మీరు భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపచేయువానికి మిక్కిలి భయపడ భయపడుడి. అంతే కదా, ఈ లోకపు నరులకే భయపడకూడదు, శరీరాన్ని దేహాన్ని చంపు వారికి భయపడకూడదు. అందుకే ప్రభు ఏమన్నాడు, ఎవరైతే నన్ను ప్రజల ఎదుట ఒప్పుకుంటారో వారిని నేను దేవదూతల ఎదుట ఒప్పుకుంటాను అన్నాడు. కనుక మీరు భయపడకండి ప్రియులారా. వెంట్రికలు కూడా నశింప, ఒక వెంట్రి కూడా నశింప చెయ్యను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక మనము భయపడకుండా ఉండాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. అంతేకాదు పన్నెండు పన్నెండులో కూడా వెంట్రికలు, ఒక వెంట్రికలు కూడా చూడ నశింప చేయుడు, ఎన్ని మరి వెంట్రికలన్నీ లెక్కింప చేయబడి ఉంది అని చూస్తున్నాము. ఆరు ఇరవై ఆరో వచనం, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? మీలో నెవడు చింతించ వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు? కనుక వస్త్రానికి ఆహారానికి కదా మనము చింతించకూడదు ప్రియులారా. ఎందుకంటే ఆహారం కంటే వస్త్రము కంటే ప్రాణము దేహము ముఖ్యం కదా. అందుకని మనము వాటికి చింతించకూడదు. తప్పకుండా దేవుడు మనల్ని పోషించగలడు. మత్తయి ఆరు ముప్పై మూడులో అదే రాయబడింది. మొదట నా నీతి నా రాజ్యం వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతించు, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులన్నీ గూర్చి చింతించును. ఏ నాటికీడు ఆనాటికే చాలు. కనుక ప్రియులారా, మనము దేనికి చింతించకుండా ఉండాలా. నేను ఒకసారి ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ధ్యానిస్తున్నప్పుడు ఆకాశ పక్షులు చూడండి, కోయవు, తర్వాత పూలు అలంకార అడవిలో పూల్ని పూ ఎలా అలంకరింపబడి ఉన్నాయో, అడవిలో పూలు వెతుకుచు ఎలా ఎదుగుతా ఉన్నాయో ఆలోచించుడి. అవి కష్టపడవు కదా, ముడకవు కదా. ఆయనను సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒక దాని వలెనైనను అలంకరింపబడలేదా? నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరించడం వలన అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును కదా అని దేవుడు ఇంత చక్కగా చెప్తుంటే నేను అనుకున్నా, ప్రభువా మేము అవి కష్ట అవి పని చేయవు కదా, కష్టపడవు కదా, కానీ మేము కాళ్ళు చేతులు ఇచ్చావు కదా, మేము కష్టపడాలా చెయ్యాలి అని అన అనుక అన్నాను. ఫస్ట్ ఫస్ట్ మత్తయి సువార్తలోనే నాకు వాక్య మర్మాలు దేవుడు బయలుపరిచాడు. అలా చెప్తూ ఉన్నాను. పడుకొని బైబిల్ కొత్త నిబంధన బైబిల్ పెట్టుకొని చదువుతా కంఠస్థం చేసుకుంటా ఇలా చెప్తా ఉన్నాను. ఎందుకంటే మత్తయి సువార్తలు మాకు క్విజ్ పెట్టారు చర్చిలో స్త్రీలకందరికీ. అప్పుడు ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఈ వాక్యం చదివేటప్పుడు నాకు ఒకే ఆలోచన వచ్చింది. అవును ప్రభువా, అవైతే పక్షులు ఎక్కడన్నా అక్కడ వెళ్తాయి, తింటాయి, ఆ పువ్వులకైతే అడవి పువ్వులైతే వర్షం ఇస్తావు నువ్వు, అలా చెప్తూ ఉన్నాను. వెంటనే దేవుడు చంపక చల్లని కొట్టినట్టు అనిపించింది. అబ్బా అబ్బా అని పట్టుకున్నా. ఎందుకంటే నా నీతి నా రాజ్యను వెతికితే నీకు ఇవన్నీ ఇవ్వనా అని చెప్పాడు. అవును ప్రియులారా, అంటే మనము వీటి మీద జనులు చూడండి, ఆరో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంది, మత్తయి ఆరు ఎనిమిది, మీరు మీ తండ్రిని అడుగుక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను, కాబట్టి మీరు ఈలాగా ప్రార్థన చేయుడి. పరలోకమందున మా తండ్రి, ఆ నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు కూడా నెరవేరునుగాక. ఇలా నేర్పించాడు ప్రియులారా. మరి నీ రాజ్యం వచ్చునుగాక అంటే ఇప్పుడు రాజ్యం వచ్చిందా? అప్పుడు రాలేదు. అప్పుడు యేసు ప్రభు ఉన్నప్పుడు ఆయన రాజ్యము రాలేదు. ఇప్పుడు వచ్చింది ఆయన రాజ్యము, ఇప్పుడు ఉంది. మనం ఆయన రాజ్యంలోనే ఉన్నాం, పరలోక రాజ్యము. కానీ ఈ రాజ్యంలో సంఘమే రాజ్యం మనకు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ పరిపాలిస్తాడు అదే మనకు రాజ్యము. నీ చిత్తం అదే నేర్పించాడు కదా. అప్పుడు నిజంగానే చూశారు ఎంత గొప్ప ఆశీర్వాదం కదా మనకి. అలాగ దేవుడు ప్రార్థన కూడా నేర్పించాడు. మళ్ళీ ఏం చెప్పించాడు?
కరెక్ట్గా ఈ మూడు భాగాలు, నీ రాజ్యము వచ్చిన కాక నీ చిత్త పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద కూడా నెరవే పరలోకంలో ఏం నెరవే నెరవేరుతా ఉంది? పరిశుద్ధుడు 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 అని వేవేల దూతల చేత పొగుడుతున్నారు, స్తుతిస్తున్నారు. ఆ స్తుతి ఆరాధన ఇక్కడ కావాలి. ఆయన నామము దూషింపబడతా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. కానీ నా పరిశుద్ధపరచబడును కాక అని చెయ్యండి అన్నాడు. దేవుని నామం పరిశుద్ధంగా ఉండాలని ఇష్టపడుతున్నాడు కదా. మనకేది ఇష్టమో శ్రేష్టమైందే మనకు అనుగ్రహిస్తున్నాడు దేవుడు. అవును ప్రియులారా, కానీ మనం ఏం చేస్తున్నాము? ఆయన దుఃఖపరుస్తున్నాము, బాధపడుతున్నాము, వేదన పెట్టిస్తున్నాము. మనం మాత్రం బాధపడితే దుఃఖపడితే దేవుని తిడతా ఉంటాము కదా. అలా కాదు ప్రియులారా, అలా చేయకూడదు. ఎందుకంటే దేవుడు మనకు తల్లి తండ్రి కదా. చేసినప్పుడు ఒకవేళ మనకి శ్రమ వచ్చిందంటే అది మేలు కొరకే కదా. ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తారు, అమ్మ నాన్న ఒక దెబ్బ వేస్తారు కదా, కొడతారు కదా. అందుకే హెబ్రీ పన్నెండు అధ్యాయంలో ఐదవ వచనం నుంచి రాయబడింది, మీరు శారీరకంగా తండ్రే కొట్టేటప్పుడు శిక్షించేటప్పుడు ఆత్మీయ తండ్రి శిక్షింపడా అని రాయబడింది. కనుక అలాగ మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఇంకా పన్నెండు పన్నెండులో పదకొండు నుంచి చదువుతా. అందుకైనా మీలో ఏ మనుషుడైనానో ఒక గొర్రె నుండి అది విశ్రాంతి దినమున కుంటలో పడినేడల దాన్ని పట్టుకొని పైకి తీయడా అంటే ప్రభు ఏం చేశాడంటే అక్కడ ఊచ చేయగలవాడిని బాగా చేశాడు. చూడండి ప్రియులారా, సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు ఇదిగా ఊచ చేయగలవాడు ఒకడు కనపడాను. వారు ఆయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని వాళ్ళని అడిగారు. అప్పుడు దేవుడు గొప్పగా చెప్పాడు, ఒకవేళ ఆదివారమే, ఒకవేళ విశ్రాంతి దినమే కుంటల్లో గొర్రె ఏదైనా పడిపోతే మరి తీయడా అన్నారు. చూసారా ప్రియులారా కదా. అయితే గొర్రెల కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు. ఆమేన్, దేవునికి స్తోత్రం. కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని దేవుడు చెప్పి ఆ మనుషునితో నీతో నీ చెయ్యి చాపమనన వాడు చెయ్యి చాపగా రెండవ దాని వలె అది బాగుపడెను. ఆమేన్, దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, మేలు చేయాలి కదా, కీడు చేయకూడదు, ఎవరికి కీడు చేయకూడదు. కనుక మనం శ్రేష్టమైన వాళ్ళము, దేనికి దుఃఖపడకూడదు, చింతపడకూడదు, వేదన పడకూడదు. ఒకవేళ ఏదైనా కలిగినా కూడా మన మోరుడు ఎక్కువైనా మోరుడు తక్కువైనా చేయలేము కదా. అందుకే ప్రభు చక్కగా చెప్పాడు, అంటే గొర్రె పడిపోతే తీరా. మరి ఇలాగ ప్రభువారిని వాళ్ళు బాధిస్తూ వాదిస్తూ గుడ్డి వాళ్ళు కదా, ఎవరిలాగా రాధా మనోహర్ అంతే, గ్రహించుడు తెలుసుకోడు, వాదిస్తా నేరం మోపుతా దేవునే దూషిస్తూ ఉంటాడు. అది ఎంత పాపమో తెలియదు, గుడ్డి కండ్లు. కనుక ప్రియులారా, ఇక్కడ పరిసయ్యులు అదే చేస్తున్నారు. యేసు ప్రభునే వాదిస్తా ఉన్నారు, ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని చెప్తున్నారు. దేవుడని తెలియదు, గ్రహింపు లేదు. కనుక మనం కూడా అలా ఉండాలి. సామెతలో మనం చూస్తాము పదహారు ఎనిమిదిలో, సామెతలు పదహారు అధ్యాయము మూడో వచనం కూడా, నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశము సఫలమవును చెప్తున్నాడు. మరి గొప్పగా ఆశీర్వదించాడు దేవుడు. కనుక ఎనిమిది కూడా, ఎనిమిదో వచనం, అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. హల్లెలూయా, స్తోత్రం. అవును ప్రియులారా, మనం చింతపడి వేదన పడి బాధపడి మరి అలా సంపాదించడం కంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే శ్రేష్టమైన కార్యాలు చెప్తున్నాడు. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము అని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక మనం అలాగే శ్రేష్టమైన కార్యాలే ఇష్టపడాలి, చెయ్యాలి నీతిమంతులుగా. నీతి ఎక్కడ ఎలా వస్తాయి? ఎఫెసీ ఐదు ఒకటిలో విశ్వాసం ఉంచు యేసు ప్రభు దగ్గర విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీరుస్తాం. రోమా ఐదు తొమ్మిదిలో యేసు రక్తము ద్వారా నీతిమంతులుగా తీరుస్తాం. రోమా నాలుగు ఐదులో కూడా ఏము నాలుగు నాలుగులో కూడా అబ్రహాం దేవుని నమ్మెను, అతనికి నీతిగా ఎంచబడెను. కనుక ధర్మశాస్త్రం ద్వారా కూడా ఎవరు నీతిగా లేదు ప్రియులారా. మరి కీర్తనలు పదహారు మూడు ఒకసారి చూస్తాము. కీర్తనలు పదహారు మూడు. మరి ఎంత శ్రేష్టంగా దేవుడు మనల్ని ఎంచుకుంటున్నాడంటే చూడండి, భూమి మీద భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలు. అబ్బా, ఎంత ఆశీర్వాదం కదా ప్రియులారా. ఆయన ఇష్టలు ఎవరంటే భక్తులే, దైవ భక్తి కలిగిన వారే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారే. భూమి మీద భక్తులు శ్రేష్టమైన వాళ్ళు. మరి అంత పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు, వెంట్రుకల కంటే శ్రేష్ఠులు. అందుకే ప్రాణము తీసేవారికి భయపడకండి అన్నాడు, చింతపడకండి, పరలోక రాజ్యం మీకోసమే అని దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. కనుక మనము భక్తుల శ్రేష్ఠులు, ఆయనకి ఇష్టలు. నిర్గమకాండ పంతొమ్మిది ఆరులో కూడా ఇంకొక చక్కటి వాక్యం ఉంది, చెప్పి నేను ముగిస్తాను చూడండి. పంతొమ్మిది నిర్గమకాండము ఆరో వచనం, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నువ్వు ఇశ్రాయేలులో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా, అబ్బా ఎంత ఆశీర్వాదం ప్రియులారా, ఎంత ఆశీర్వాదం చూడండి. మీరే నాకు యాజక రూపమైన రాజ్యము, దేవుని రాజ్యము వారసులు మనమే. ఇంత శ్రేష్టమైన ఆశీర్వాదం మన కోసం దాచిపెట్టి ఉన్నాడు ప్రభు. అందుకే చిన్న మంద భయపడకుడి, పరలోక రాజ్యం ఇవ్వడానికి దేవునికి ఇష్టమై ఉంది అన్నాడు. అందుకే పక్షులు, ఆకాశ పక్షులు వెంట్రుకలకి దేవుడు పిచ్చుకలకు మరి దేవుడు మనకు పోల్చాడు. వీటికంతా నేను చేస్తున్నాను కదా, మీకు చేయలేనా? కనుక దుఃఖపడకండి, చింతపడకండి, వేదన పడకండి, అడుగుడే మీకు ఇస్తాను అని నీతిగా ఉంటే సమస్తము నీకు అనుగ్రహిస్తాను, నా రాజ్యాన్ని వెదకండి మీకు ఇస్తాను అని దేవుడు మనకు తెలియజేసి ఉన్నాడు. కనుక ప్రియులారా, ఇలాంటి మంచి వాక్యాలంతా కూడా చూడండి. నాలుగులో చూస్తే, మిమ్మల్ని గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు నే చేర్చుకుంటునో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యము. చూసారా, సంపాద్యమగుదురు. కనుక సమస్త భూమియు నాదే కదా. హల్లెలూయా, ఆమేన్. అవును ప్రియులారా, సమస్త దేశ సమస్త భూమి నాదే కదా, మీరే నాకు యాజక రూపమైన రాజ్యము, పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పు. అంటే నా ప్రజలకు చెప్పు అని మోషేకు తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలుతో పలకవలసిన మాటలు ఇవే. హల్లెలూయా, స్తోత్రం. కనుక ప్రియులారా, దేవాది దేవుడు ఎంత చక్కగా మనకు ఇంకా అంతేకాదు, మొదటి పేతురు రెండు తొమ్మిదిలో కూడా మనము మనకు తెలిసి తెలిసిన వాక్యాలే. ఏముంది అక్కడ? యాజకులుగా ఒకప్పుడు కనికరింపబడలేదు, ఇప్పుడు కనికరింపబడ్డాము. ఒకప్పుడు చీకటిలో ఉన్న మనము ఇప్పుడు వెలుగులో, ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనల్ని తీసుకొచ్చాడు ప్రభు. మీరు చీకటిలో ఉండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. అబ్బా, దేవునికి స్తోత్రం ప్రియులారా. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడితిరి. దేవునికి స్తోత్రం. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు సిలువలో యాగం చేసి రక్తమంతా కార్చి మనల్ని కన్నాడు ప్రియులారా.
కనుక ప్రాణమే ఇచ్చిన ప్రభు మిగతాది మనకి ఇవ్వలేడా? తప్పకుండా ఇస్తాడు. చింతపడకండి, వేదన పడకండి, దుఃఖపడకండి. బాహ్యమైన దానికి చింతపడకుండా దుఃఖపడకుండా ఆత్మీయ కార్యాలకి మనం చింతపడి దుఃఖపడి పొందుకొని దేవుని రాజ్యానికి మనం వెళ్దాం. యుగ యుగములు ఉండే అది రాజ్యం కనుక ఆ రాజ్యానికి మనం వెళ్దామా? మన కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణాన్ని సమాధిని జయించి సాతాన్ని గెలిచి లేచిన దేవుడు ఈ వాక్యమును మనల్ని ఆశీర్వదించి స్థిరపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల దేవానికి వందనాలు, స్తోత్రం తండ్రి. ప్రభా, మేము అన్నిటి కొరకు ప్రభా చింతపడుతున్నాం, దుఃఖపడుతున్నాం. శ్రమలు వస్తే, కష్టం వస్తే, వ్యాధి వస్తే తండ్రి అన్నిటికీ అయినా వ్యాధి కూడా ప్రభా నువ్వు విశ్రాంతి దినమందు కూడా ప్రభా స్వస్థపరిచావు నాయనా. నాయనా తండ్రి ప్రభా, పక్షులకు నాయనా పిచ్చుకలకు ప్రభా నువ్వు ఆహారం పెడుతున్నావయ్యా. అవును తండ్రి, వీళ్ళకి వాటికంటే మీరు శ్రేష్ఠులు కాదా? ఒక్క వెంట్రిక కూడా నశించిపోదు, నేను ఎంచి ఉన్నానన్నా ప్రభా. ఎంత గొప్ప దేవుడివి నాయనా, నీకు వందనాలు, స్తోత్రం. మేము అన్నిటికీ దుఃఖపడతాం, వేదన పడతాం, ఎందుకంటే నువ్వు చూడలేదేమో, ఉన్నావేమో లేదా అని అనుకుంటున్నాం. కానీ అయితే నువ్వు ఉన్నవాడు అనువాడు నాయనా, నీకు స్తోత్రం. తోడై ఉండి విడువక ఎడబాయక ఉన్న దేవుడు అయ్యా, నీకు వందనాలు, స్తోత్రం. స్పాన్సర్ చేసిన కుటుంబాల్ని ఆశీర్వదించి దీవించండి ప్రభువా. నాయనా తండ్రి, వాళ్ళ కుటుంబంలో ఉండే కొరతలన్నీ నింపి, ఆయన ఆరోగ్యంతో నింపి, శక్తి బలంతో నింపి, ప్రేమగల ప్రభా, ఇంకా తండ్రి ప్రభా ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు కూడా ప్రభా మీరు చక్కగా జ్ఞానం, వివేకం, జ్ఞాపకశక్తి ఇచ్చి మంచి రిజల్ట్ దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. చదువు పూర్తయి నిరుద్యోగాలు జ్ఞాపకం చేసుకో తండ్రి. యవ్వన పిల్లలు వివాహ విషయంలో మీరు సహాయం చేయండి అయ్యా నాయన. వివాహం జరిగి నాయన తండ్రి భార్యాభర్తలు ప్రభా అన్యోన్యంగా లేకుండా ప్రభా గర్భఫలం లేకుండా ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాళ్ళ సమాధాన ఐక్యత ఉండి గర్భఫలం దయచేయండి నాయనా తండ్రి. అద్భుతం చేయి ప్రభా, నీకు స్తుతి స్తోత్రములు. గర్భిణీస్త్రీలు సుఖప్రసవం దయచేయండి నాయనా. కోర్టు సమస్యలో న్యాయం చేయండి ప్రభా. న్యాయాధిపతి మీరే కనుక ప్రభా మీరే సహాయం చేయండి. లోను త్వర త్వరగా తీరిపోవాలి, రావాల్సిన ధనం రావాలి ప్రభా, సహాయం చేయండి అయ్యా. కరుణామూర్తి, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి పరిపూర్ణ మారు మనసు ఇచ్చి నాయన ఈ శ్రమల కాలంలో ప్రభా, అవును తండ్రి, శోధన ప్రార్థన ఎక్కువ ఉంటే అక్కడే శ్రమలు శోధన వస్తూ ఉంటాయి ప్రభా. కానీ దాన్ని జయించే శక్తి నువ్వు ఇస్తావు కనుక మీరే ఆశీర్వదించి అంధకార శక్తులు లయపరచమని, దూర దేశంలో ఉండే బిడ్డలను కూడా ఆశీర్వదించి మీ నా విత్తన వాక్యం నీరు కట్టి ఫలింప చేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తిగల నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఘనపరుస్తూ వినయంతో అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున్న మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.
నీ ప్రేమయే నాకు చాలు, నీ తోడు.
నాకుంటే చాలు. నా జీవితాన ఒంటరి పయనాన నీ నీడలో నన్ను నడిపించుమా, నీ ప్రేమయే నాకు చాలు యేసయ్యా, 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 యేసయ్యా. నీ ప్రేమతోను నీ వాక్కుతోను నిత్యమునను నింపుమయ్యా. నీ ఆత్మతోను నీ సత్యముతోను నిత్యమునను కాపాడుమయ్యా. నీ సేవలో నీ సన్నిధిలో నీ మాటలో నీ బాటలో నిత్యమునను నడిపించుమయ్యా యేసయ్యా, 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 యేసయ్యా.